ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకు నేను ఈరోజు ఒక కొత్త కాన్సెప్ట్, ఒక కొత్త ప్లాట్ఫామ్ మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నా. బట్ చాలామందికి తెలిసి ఉంటుంది. ఒకప్పుడు సర్టన్ ఒక hundred years back, fifty years back సంతలు ఉండేవాళ్ళు. సండే అని, ఫ్రైడే అని, మండే రోజు వాళ్ళ వ్యాపారస్తులు, ఫర్ ఎగ్జాంపుల్ కోళ్ళు పెంచి అతను కోళ్ళు పట్టుకొస్తాడు, వడ్లు అమ్మే అతను వడ్లు పట్టుకొస్తాడు, కార్పెంటర్ అతను చేసిన వడ్రంగి పని వస్తువులు పట్టుకొస్తాడు. ఓకే, అంటే పద్మశాలీలు నేసిన శారీలు పట్టుకొస్తారు. ఒకరికొకరు వస్తు మార్పిడి జరుగుతుండేది, అంగడిలాగా ఉండేది. సో ఇప్పుడు ఏమైంది, వస్తు మార్పిడి ప్లేస్లో ఏమైంది, రూపాయి రావడం జరిగింది. ఆ రూపాయిని మనం ఏం చేస్తున్నాం, మళ్ళీ అగైన్ మొత్తం ఆన్లైన్ రాగానే ఆన్లైన్, ఈ కామర్స్, ఇలా రూ బిజినెస్ యొక్క రూపాంతరం మారిపోయింది. బట్ స్టిల్ అయినప్పటికీ కూడా ఒక గ్రూప్ ఆఫ్ the forms అయిపోయి, అంటే I will tell you, ఒక గ్రూప్, ఒక కొంతమంది ఫ్రెండ్స్ అనుకొని ఒక గ్రూప్ ఫామ్ చేస్తారు. వాట్సాప్లో ఏం చేస్తారు, ఒక గ్రూప్ పేరు పెడతారు. ఆ గ్రూప్ పేరు పెట్టిన తర్వాత వాళ్ళు ఒకరికొకరు giving and take policy, mutual under అండర్స్టాండింగ్తో business నడుస్తుంది. ఎగ్జాంపుల్ I will tell, హైదరాబాద్లో top most company B N I, networking group, not company, networking group B N I. B N I అనేది వరల్డ్లో అన్ని కంట్రీస్, మన వరల్డ్లో అన్ని కంట్రీస్లో ఉన్నది, ఆల్మోస్ట్ మెజారిటీ కంట్రీస్లో ఉన్నది. బిఎన్ఐ ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక అతను మెంబర్ అవుతాడు, కొంత అమౌంట్ పే చేసి మెంబర్ అవుతాడు. అతను ఏం చేస్తాడు, అతను చేసే బిజినెస్ గురించి అక్కడ ఆ మీటింగ్లో చెప్తారు అన్నట్టు. ఓకే, మళ్ళీ ఇంకో అతను ఏం చేస్తాడు, అతను వచ్చి అతని బిజినెస్ గురించి చెప్తాడు. అంటే ఎగ్జాంపుల్ ఒక అతను రియల్ ఎస్టేట్ గురించి చెప్తా చేస్తాడు అనుకుందాం, అతను వచ్చి రియల్ ఎస్టేట్ గురించి ఆయన యొక్క బిజినెస్ గురించి చెప్తాడు. ఓకే, అలాగే ఒక అతను ల్యాప్టాప్స్ మొబైల్ అమ్ముతాడు. ఓకే, అతను వచ్చి ఏం చెప్తాడు, నా మొబైల్స్ ఇలా ఉంటాయి, ల్యాప్టాప్స్ ఇలా ఉంటాయి, ప్రైస్ ఇలా ఉంటుంది, గ్యారెంటీ ఇది చెప్తుంటారు. ఓకే, ఒక అతను బిల్డింగ్ మెటీరియల్ సప్లై చేస్తుంటారు, అతని గురించి చెప్పుకుంటారు. ఇట్లా ఒక మ్యూచువల్ అందరు కలిసి ఒక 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 ప్లేస్లో ఒక ఒక ఫైవ్ స్టార్ హోటల్లో కానీ, ఒక కన్వెన్షన్ హాల్లో కానీ, ఒక కాన్ఫరెన్స్ హాల్లో కానీ కూర్చొని ఒకరికొకరు ఇంట్రడ్యూస్ చేసుకొని వాళ్ళ బిజినెస్ గ్రోత్ అవుతుంటారు. ఇది ప్రజెంట్ జరుగుతున్న హైదరాబాద్లో most trending business. For example B N I ఒక పేరు చెప్పాను, ఎంఎంఎన్ మల్టీ మిలియన్ నెట్వర్క్, ఇది రాజు గారు చాలా బాగా నడుపుతున్నారు. స్టేట్లోనే, నా ఇండియాలో ఇంత పెద్ద నెట్వర్క్ గ్రూప్ లేనే లేదు. The top most రాజు గారికి హ్యాట్స్ ఆఫ్. ఇది మంచి ఎంఎంఎన్ గ్రూప్, ఎవరైనా బిజినెస్ చేయాలనుకుంటే అక్కడ జాయిన్ కావచ్చు. ఓకే రైట్. అలాగే కొన్ని కమ్యూనిటీ వాళ్ళది ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ గౌడ వాళ్ళకు ఉన్నది బి జీబీఎన్ అనుకుంటా, గౌడ బిజినెస్ నెట్వర్క్ జీబీఎన్. ఇది టూరిజం ప్లాజాలో జరుగుతుంది మీటింగ్. సేమ్ అదే concept but community Gowda business. అలాగే రెడ్డి బిజినెస్ గ్రూప్ అంటే రెడ్డి కమ్యూనిటీలో జరుగుతుంటుంది. అగైన్ సేమ్ ఫార్ములా ఏంటి, వాళ్ళ బిజినెస్ గురించి వాళ్ళు చెప్తుంటారు, ఒకరికొకరు మ్యూచువల్ అండర్స్టాండింగ్. మళ్ళీ అగైన్ చెప్తారు చూడండి, ఒకతను రియల్ ఎస్టేట్ చేస్తారనుకోండి, ఆ బిజినెస్ గురించి అతను చెప్పుకుంటాడు. ఇంకో అతను ఇన్సూరెన్స్ చేస్తే దాని గురించి అతను చెప్పుకుంటాడు. ఒకరు ఇతను బిజినెస్ ఇచ్చి బిజినెస్ అడుగుతుంటారు అన్నట్టు. ఈ గ్రూప్లో ఎవరికైనా బిజినెస్ అవసరం ఉందనుకోండి, వాళ్ళకి లీడ్స్ పాస్ చేయడము, మళ్ళీ వాళ్ళ దగ్గర లీడ్స్ తీసుకోవడం జరుగుతుంది. ఇచ్చి పుచ్చుకోవడము, ఒకరికొకరు హెల్పింగ్ చేసుకో చేసుకోవడం అనేది ప్రజెంట్ హైదరాబాద్లో బాగా జరుగుతుంది. ఇప్పుడు మీకు ఏం చెప్పాను, ఎంఎంఎన్ చెప్పాను, బిఎన్ఐ చెప్పాను, గౌడ జీబీ అని చెప్పాను, అట్లాగే రెడ్డి ఆర్బీఏ. తర్వాత ఇంకా చాలా ఉన్నాయండి, బిజ్ నెట్వర్క్ అని, బీవై అని ఉన్నాయండి, రకరకాలుగా ఉన్నాయి. సార్ నేనేం చెప్తున్నా అంటే కాన్సెప్ట్ అనేది పూర్తిగా మారిపోయింది. ఎస్పెషల్లీ ఇప్పుడు హైదరాబాద్లో షాపుల రెంట్ బాగా పెరిగిపోయినాయి. ఒక కమర్షియల్ ఏరియాలో ఒక షాప్ రెంట్ అంటే లక్ష రూపాయలు, దానికి maintenance, current bill, water bill ఉంటుంది, మ్యాన్ పవర్ ఉంటుంది. సో ఇవన్నీ అవుతాయో లేదో తెలియదు, ఇవన్నింటికి ఎక్స్పెండిచర్ ఎక్కువ కాబట్టి మనకు వచ్చే బిజినెస్లో ఈ ఖర్చు బిజినెస్ నడలేదు అనుకోండి, ఇవన్నీ పే చేయాల్సి వస్తుంది. But when you are in the ఈ గ్రూప్లో ఉన్నారు అనుకోండి, నెట్వర్కింగ్ గ్రూప్లో ఉన్నారనుకోండి, మీకు ఆటోమేటిక్గా ఏం లేదు, సింపుల్ ఒక మంచి షూట్ బూట్ వేసుకొని పోతారు, మీ గురించి మీరు ప్రజెంట్ చేసుకోగలుగుతారు. ఈ ఈ గ్రూప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ గురించి మీరు ప్రజెంట్ చేసుకోవడం. బిజినెస్ మీన్స్ అంటే మిమ్మల్ని మీరు అమ్ముకోవడమే. ఎగ్జాంపుల్ మీరు ఫ్రెండ్షిప్కి వెళ్ళారనుకోండి, మీ గురించి ఒక రెండు నిమిషాలు ప్రజెంటేషన్ చేసుకుంటారు. I'm science, నేను చదువుకున్నాను, నాకు ఈ జాబ్ వస్తుంది, నా ఫ్యూచర్ కెరీర్ అక్కడ అమ్మాయి ముందు మీరు చెప్పుకుంటారు. అబ్బాయి సేమ్ అంతే అండి, మనకు మనం ఒక రిప్రజెంట్ చేసుకోవడం, మనకు మనం అంబాసిడర్ కావడం, ఓకే, మన బిజినెస్ గురించి మనం రిప్రజెంట్ చేయడం. ఇది ఫర్ ఎగ్జాంపుల్ మన ఇండియా నుండి వేరే కంట్రీకి వెళ్ళాలని రిప్రజెంట్ చేస్తుంటారు. సో అలాగే ఈ గ్రూప్లోకి వెళ్ళి ఓకే మీ బిజినెస్ గురించి మీరు రిప్రజెంట్ చేస్తారు, మీ బిజినెస్ గురించి మీరు చెప్పుకుంటారు, మీ బిజినెస్ గురించి అడుగుతారు, నాకు నా బిజినెస్ ఇది, మీరు హెల్ప్ చేయండి, లేదా మీరు సర్కిల్ ఎవరైనా బిజినెస్ ఇలాంటి రేట్ అవసరం అంటే మాకు కాల్ చేయని చెప్తారు. అలాగే ఆ మిగతా సభ్యుల మెంబర్లకి ఏవైతే బిజినెస్ ఉంటుందో వాళ్ళకి మీరు అగైన్ బిజినెస్ ఇస్తారు వాళ్ళకు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మీరు ఇల్లు కడుతున్నారు అనుకోండి, బిల్డింగ్ మెటీరియల్ వాళ్ళ దగ్గర కొనుక్కుంటారు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు వీసా ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ కావాలనుకోండి, ఓకే, మాకు అది అక్కడ ఉంటారు. అంటే ఈ గ్రూపులో జాయిన్ కావడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు ఎవరో బయట మార్కెట్లోకి వెళ్ళి అన్నోన్ పర్సన్ దగ్గర మీరు మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ గ్రూప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తక్కువ ప్రైస్లో నాణ్యమైన క్వాలిటీ, ఓకే, తర్వాత పర్ఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ మీకు జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను వీసా అని చెప్పాను, అలా మీరు బయటకు వెళ్ళారనుకోండి మోసపోతారు. ఇక్కడ ఈ గ్రూప్లో ఏముంటుందంటే ఆ గ్రూప్లో ఆయనకు ఆల్రెడీ ఆ గ్రూప్ ఎక్కడ బిజినెస్ ఎప్పటి నుంచి చేస్తున్నారు ఆయన గురించి మీకు ఇంట్రడక్షన్ చేస్తుంది. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు, వాళ్ళ రిలేషన్స్ ఏంది, ఫ్రెండ్స్ ఏంది, వాళ్ళ వాళ్ళని చూస్తారు మీరు, వాళ్ళ గురించి మాకు అగైన్ ఆ గ్రూప్లో కొంతమంది మీకు సర్టిఫై చేస్తారు. సో కాబట్టి ఏంటంటే అన్నోన్ పర్సన్ దగ్గర బిజినెస్ తీసుకోవడం ఇవ్వడం కంటే ఈ గ్రూప్లో మీరు బిజినెస్ ఇచ్చి తీసుకోవడం వల్ల మీరు ఒక రూపాయి పొందుతారు, అదనంగా పొందుతారు. మీ ఎగ్జిస్టింగ్ బిజినెస్తో పాటు ఇది ఇంకొక రూపాయి అదనంగా రావడం జరుగుతుంది. అట్లాగే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక కారు ఉంది అనుకుందాం, కారు మెకానిక్ ప్రాబ్లం వచ్చింది దానికి ఎవరికి ఇస్తారు చెప్పండి? కార్ కారు ఇచ్చేసి పొమ్మంటారు. థర్డ్ పర్సన్ దగ్గర అయితే వాళ్ళు మోసం చేసే అవకాశాలు ఉండొచ్చు, ఈ స్పేర్ పార్ట్ పోకపోయినా పోయిందని వేయడం జరుగుతుంది. బట్ ఇక్కడికి వెళ్ళారనుకోండి, అక్కడ మీకు తెలిసిన పర్సన్, ఆ పర్సన్ గురించి మీరు చూసి ఉంటారు, చాలాసార్లు మాట్లాడి ఉంటారు, అతని బ్యాక్గ్రౌండ్ మీకు తెలుస్తుంది, వాళ్ళ మీ షెడ్కి మీరు వెళ్తారు. అంతకుముందు ఆ గ్రూపులో ఆ కారు యొక్క చేసిన ఫీడ్బ్యాక్ మీరు తీసుకొని ఉంటారు కాబట్టి మీరు ఆ బిజినెస్ చేయగలుగుతారు. సో ఓవరాల్గా ఏంటి అంటే మీరు వస్తువు కొనాలన్నా అమ్మాలన్నా ఇలాంటి గ్రూపులో జాయిన్ కావడం వల్ల మీకు నాణ్యమైన వస్తువు దొరుకుతుంది, టైంలో జరుగుతుంది, రిలేషన్ ఉంటుంది. ఓకే, ఇది నవ్వే ట్రెండ్, కొత్తగా జరుగుతున్న Group group of business, just networking group, networking of the groups అనొచ్చు. ప్రొడక్ట్ ఒకరికొకరు తీసుకోవాలనుకుంటే నా హైదరాబాద్లో చాలా ఉన్నాయండి. సో మీరు ఎవరైనా బిజినెస్ చేస్తున్నారనుకోండి, ఏదో ఒక గ్రూప్లో జాయిన్ కండి. లేదా ఓకే, మీరు బిజినెస్ చేయకపోయినా మీ సొంత అవసరాల కోసం కొనుక్కుంటారు కాబట్టి అది మీకు లాభం జరుగు చేకూరుతుంది.